కలవ పోదాం vastaramma అమ్మ కలవ పోదాం vastaramma, దూగి నడిసేటి వారైతే రారే మాయమ్మ కలవ పోదాం vastaramma అమ్మ కలవ పోదాం vastaramma. దూరాము షానున్నదమ్మా తోవ దూరాము షానున్నదమ్మా, దూగి నడిసేటి వారైతే రారే మాయమ్మ దూరాము షానున్నదమ్మా. కలవ పోదాం vastaramma అమ్మ కలవ పోదాం vastaramma, దూగి నడిసేటి వారైతే రారే మాయమ్మ కలవ పోదాం vastaramma. నడమ దొంగల బాయమమ్మ అమ్మ నడమ దొంగల బాయమమ్మ, పే మీద సొమ్ముంటే దాసి రన్రమ్మ నడమ దొంగల బాయమమ్మ అమ్మ నడమ దొంగల బాయమమ్మ. కలవ పోదాం vastaramma అమ్మ కలవ పోదాం vastaramma, దూగి నడిసేటి వారైతే రారే మాయమ్మ కలవ పోదాం vastaramma. పసిపిల్ల తల్లులోయమ్మ మీరు పసిపిల్ల తల్లులోయమ్మ, మీరు పాలియ పోతుంటే పని అంత పోతాదే పసిపిల్ల తల్లులోయమ్మ, మీరు పసిపిల్ల తల్లులోయమ్మ, మీరు పాలియ పోతుంటే పని అంత పోతాదే పసిపిల్ల తల్లులోయమ్మ. కలవ పోదాం vastaramma అమ్మ కలవ పోదాం vastaramma, దూగి నడిసేటి వారైతే రారే మాయమ్మ కలవ పోదాం vastaramma అమ్మ కలవ పోదాం vastaramma. Please watch full video K G R U S A Telugu Vlogs YouTube channel. Thank you. K Girendarrao, Sri Rajanna Sircilla జిల్లా ఫ్రమ్ అమెరికా.